జై లక్ష్మీనారాయణ. వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. నేను నా జీవితంలో మొదటిసారిగా దేవరకొండ వెంకటేశ్వర్లు గారిని 3 నెలల క్రితం కలవడం జరిగింది. మేమేంటంటే సివిల్ సప్లై కాంట్రాక్ట్ ఎంప్లాయీస్గా మేము ఉన్నాము. అలాగైతే మమ్మల్ని ఏంటంటే ఈ యొక్క ప్రభుత్వం ఏదైతే ఉందో ఇదేంటంటే రెన్యువల్ అనేది చేయలేదు. రెన్యువల్ చేయలేదు కాబట్టి మేమేంటంటే చాలా వరకు కూడా గవర్నమెంట్కి లెటర్స్ అనేవి ఇవ్వడం జరిగింది. కాకపోతే ఏంటంటే మా తరపు నుంచి మేము ఇచ్చాము. అదేవిధంగా ఆ రోజు దేవరకొండ వెంకటేశ్వర్లు గారిని కలిసినప్పుడు ఏంటంటే ఆయన కూడా ఈ యొక్క సంఘం తరపు నుంచి లెటర్ అనేది గవర్నమెంట్కి పంపించడం అనేది జరిగింది. అప్పటి నుంచి కూడా సార్ అంటే మా యొక్క సంఘానికి చాలా వరకు కూడా రెస్పెక్ట్ అనేది ఉంది. అలాగైతే ఇప్పుడు మా సంఘం ఏదైతే ఉందో civil supply contract employees association, మా సంఘం తరపు నుంచి ఈ యొక్క సంఘం ఏదైతే ఉందో ఆదివాసీ ఉద్యోగుల సంఘం, దీనికి ఏంటంటే మా తరపు నుంచి ఏంటంటే నిధులు అనేది ఇస్తాము. అదేవిధంగా ఏంటంటే మా వైపు నుంచి చాలా వరకు కూడా సపోర్ట్ అనేది మేము ఈ యొక్క సంఘానికి తెలియజేస్తాము. అలాగైతే ఈ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి మా తరపు నుంచి ఏదైతే మా సంఘం ఏదైతే ఉందో civil supply contract employees association సంఘం ఏదైతే ఉందో ఆ సంఘానికి మేము ఈ గవర్నమెంట్కి చెప్పేది ఏంటంటే రైతులకి సేవలు అందించేటటువంటి ఈ యొక్క టెక్నికల్ అసిస్టెంట్లు, అదేవిధంగా డిఈఓలు, హెల్పర్లు వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళని రెన్యువల్ అనేది చేయలేదు. మీరేంటంటే ఈ కాంట్రాక్ట్ పీరియడ్ని రెన్యువల్ అనేది చేసి ఇటు రైతులకి అదేవిధంగా ఇటు నిరుద్యోగులకి మేలు చేస్తారు అని అయితే మేము ఆశిస్తున్నాము. ఓకే, నాదెండ్ల మనోహర్ గారు ఏంటంటే పోయినసారి ఆయన మా యొక్క సమస్య మీద ఏంటంటే చూస్తాము అని చెప్పి అన్నారు. అయితే ఇంకా ఏంటంటే నెమ్మదిగా జరుగుతుంది ప్రాసెస్ అనేది. ఓకే, ఈ గవర్నమెంట్కి ఏంటంటే మేము వ్యతిరేకంగా ఏమీ మాట్లాడడం లేదు గవర్నమెంట్కి, మీరు ఏంటంటే మంచి చేయాలి అని అయితే మేము ఆశిస్తున్నాము. ఈ అవకాశం కల్పించినటువంటి దేవరకొండ వెంకటేశ్వర్లు గారికి మేము ఏంటంటే కృతజ్ఞతలు చెప్తున్నాము. ఇప్పుడు ఏంటంటే మా తరపు నుంచి సార్కి ఏంటంటే శాలువ అనేది కప్పడం జరుగుతుంది. కాబట్టి సార్.
నాకు సన్మానం చేసే బదులు మా మిస్సెస్ గారు ఇక్కడ ఉన్నారు, నన్ను నడిపిస్తున్నారు, ఆవిడకి సన్మానం చేయవలసింది కోరుతున్నాను. దయచేసి ఈ యొక్క నా యొక్క కోరికను మీరు మన్నించవలసింది కోరుతున్నాను. తన తల్లికి సన్మానం చేసేటప్పుడు కుమారుడైన విజ్ఞాన భరత్ గారు కూడా ఉంటే బాగుంటుంది. విజ్ఞాన్ భరత్, విజ్ఞాన్ చెస్ ఛాంపియన్ విజ్ఞాన్ భరత్, మీ అమ్మగారికి సన్మానం చేస్తున్నారు. పక్కనుండి బాబు సుపుత్రుడుగా. స్టాన్లీ బాబు, మీ నేర అత్తగారు పక్కన ఉండరా, రా ఇక్కడ, మీ అత్తగారు సన్మానం చేస్తున్నారు. నేను పక్కన నిలబడతా, నాకు వద్దు, ఆవిడకి. ఓకేనా?
పాప హోంవర్క్ చేసుకుంటే చదువు చదువు అని చెప్పి తప్పని పరిస్థితుల్లో సన్మానం చేసుకోవాల్సి వస్తుంది.
అక్క సైడ్ ఉండండి, సైడ్.
మేడం గారు వస్తున్నారు. ఓకే, ఒకసారి సార్, ఒకసారి జడ్పీ చైర్పర్సన్ గారు వస్తున్నారు. Thank you, thank you, thank you, thank you. ఒకసారి జడ్పీ చైర్పర్సన్ గారు వస్తున్నారు. దయచేసి అందరూ లేచి నిలబడి పద్మశ్రీ గారు జడ్పీ చైర్పర్సన్ గారు వస్తున్నారు. వారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. దయచేసి మేడం గారిని పూలు చల్లుకుంటూ తీసుకురావాల్సిన లేడీస్ కోరుతాం. పూలు చల్లుకుంటూ మేడం గారిని వేదిక మీద తీసుకురావాల్సి కోరుతా ఉన్నాం. మేడం గారు దయచేసి మీ అందరి కథాలతో వేదిక మీదకి ఆహ్వానించండి. లలిత గారు మేడం గారు తీసుకున్న వేదిక మీదకి గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు మేడం గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. మేడం గారు ఉయ్యూరులో పెళ్లిలో ఉండి ఈ యొక్క మన సమావేశానికి రావడం జరిగింది. ఒకసారి మీ అందరికీ లేచి నిలబడి మీ అందరి కరతాళంతో మేడం గారిని ఆహ్వానం చేస్తూ కోరుతా ఉన్నాం. ఓకే, దయచేసి అందరూ కూడా కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి అందరూ కూడా కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం. మేడం గారి చేత, మేడం గారు కూర్చోండి, మేడం కూర్చోండి. దయచేసి అందరూ మీ సీట్లలో కూర్చోవాలి. మేడం గారు ఘంటా పద్మశ్రీ గారు, సార్ పేరు ప్రసాద్ గారు, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకి జడ్పీ చైర్పర్సన్ గా ఉన్నారు. మేడం గారు ఇక్కడికి విచ్చేశారు అంటే ఒక మినిస్టర్ గారు వచ్చినట్లు. ఎందువల్లంటే క్యాబినెట్ ర్యాంక్ మేడం గారికి ఉంది. దయచేసి అందరూ కూడా సైలెంట్ గా ఉండండి. మన సంఘం గురించి మేడం గారికి చెప్పిన తర్వాత మన సంఘ డైరీ, దయచేసి కూర్చోండి, అందరూ కూర్చోవాలి. దయచేసి కూర్చోండి, మీరు కూడా కూర్చోండి. దయచేసి అందరూ కూర్చోండి, దయచేసి అందరూ కూర్చోండి, ఎవరు నిలబడొద్దు, దయచేసి కూర్చోండి. మన సంఘం గురించి మేడం గారికి చెప్పవలసిన బాధ్యత మన మీద ఉంది. తరువాత ఈరోజు మనం ఎందుకు సమావేశాన్ని ఏర్పాటు చేసామో ఆ సమావేశానికి సంబంధించి డైరీ ఆవిష్కరణ, అదేవిధంగా భారత రాజ్యాంగాన్ని ఆవిష్కరణ, దానితో పాటు మన ప్రజాప్రతినిధులకి సన్మాన కార్యక్రమం మీరు అందరూ చూశారు. ఈ బ్యానర్స్ అన్ని గమనించండి. ఈ బ్యానర్స్ అన్నింటిలో కూడా మన ప్రజాప్రతినిధుల్ని మనం సన్మానించుకోవాలి కాబట్టి వారిని గౌరవపూర్వకంగా ఆహ్వానిస్తూ ఏలూరులో చాలా ప్రాంతాల్లో మనం ఈ యొక్క బ్యానర్స్ కూడా మనం కట్టించడం జరిగింది. ఆ తర్వాత ఎవరైతే ఎస్టీ పేద మహిళలు ఉన్నారో, ఎరుకుల, యానాది, చెంచు, లంబాడి, నక్కల, డొక్కల, అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతంలో నివసించే ఎవరైతే కోయ, కొండదొర, జాతపు, నాయకపోడు, కమ్మర, అంద, భగత వంటి కులాలు ఏవైతే ఉన్నాయో ఆ కులాల్లో ఉన్న స్త్రీలు, పేద స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారికి ఈ శుభ సందర్భంలో నూతన వస్త్రాల్ని బహుకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా మనం భావించాం. ఆ కార్యక్రమంలో భాగంగా ఉదయం గౌరవ ఎమ్మెల్యే గారు విచ్చేసి ఈ కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. ఇందాక రెడ్డప్పల నాయుడు గారు కూడా రావడం జరిగింది. అదేవిధంగా ఈ సందర్భంలో మన జడ్పీ చైర్పర్సన్ గారు పద్మశ్రీ గారు ఇక్కడ రావడం జరిగింది. గతంలో కూడా మనం ఆ కార్యక్రమం ఏర్పాటు చేసినప్పుడు మేడం గారు ఇక్కడ రావడం జరిగింది. మేడం గారు, మీకు మా అందరి తరపున హృదయపూర్వక జైలు తెలియజేసుకుంటున్నాం మేడం. నా పేరు దేవరకొండ వెంకటేశ్వర్లు. నేను ఇరిగేషన్ డిపార్ట్మెంట్ డిప్యూటీ ఎగ్జిక్యూటివ్గా పనిచేస్తున్నాను మేడం. నేను ఎస్టీకి చెందిన వాడిని. మా ఊరు అన్నగారి ఊరు, అన్నగారు అంటే ఎన్టీ రామారావు గారు ఊరు నిమ్మకూరు. నేను ఇక్కడే డిప్యూటీ ఎగ్జిక్యూటివ్గా పనిచేస్తాను మేడం. మీ బంగ్లా దగ్గరలోనే నా కార్యాలయం కూడా ఉంది. మీరు వచ్చినందుకు మీకు హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను మేడం. ఈ సంఘం పేరు ST Employees Association of All India madam. అంటే అఖిల భారత ఆదివాసీ ఉద్యోగుల సంఘం మేడం. ఇది 35 కులాలకి సంబంధించిన సంఘం మేడం. ఇది ఉద్యోగులతో పనిచేసే సంఘం. మా ఉద్యోగుల హక్కుల కోసం మాత్రమే పోరాడకుండా మా వర్గాల్లో ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వారి తరపున కూడా మేము ప్రభుత్వాలతో పోరాడుతూ ఉంటాం మేడం. ఎందుకంటే మాకు రావాల్సిన సంక్షేమ పథకాలని అందే విధంగా, అభివృద్ధి పథకాలని మేము చేరుకునే విధంగా చేస్తూ ఉద్యోగుల్ని మీరు దయచేసి నీతి నిజాయితీతో పనిచేయండి. ఈ రాష్ట్ర అభివృద్ధిలో, ఈ దేశ అభివృద్ధిలో మీరు కీలక పాత్ర పోషించాలి. ఉద్యోగులుగా ఉండి బద్ధకంగా ఉండకూడదు అని చెప్పేసి మేము చెబుతూ ఉంటాం మేడం. అదేవిధంగా మా ఉద్యోగులకు సంబంధించి ఎక్కడ ఏ అన్యాయం జరిగినా కూడా తమరిలాంటి గౌరవ ప్రజాప్రతినిధుల దృష్టిలోకి తీసుకువెళ్ళి మా సమస్యల్ని సానుకూలంగా మేము సాల్వ్ చేసుకుంటా ఉన్నాం మేడం. అదేవిధంగా మా తెగల్లోంచి ఎవరైతే అతి పేద స్థితిలో ఉన్నారో వారి యొక్క సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం మేము పాటుపడుతున్నాం మేడం. ఎందువల్లంటే మేము ఆ కులాల్లోంచి ఎదిగి వచ్చిన మేము వారి అందరికీ సంబంధించిన రిజర్వేషన్ని, అంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 40 లక్షల మంది ఉంటే మేము 1,00,000 మంది మాత్రం ఎంప్లాయీస్ ఉన్నాం మేడం. అంటే ఆ 39 లక్షల మందికి కూడా చెందాల్సిన రిజర్వేషన్ని మేము కూడా ఉపయోగించుకున్నాం. కాబట్టి మేము ఎంతో బాధ్యతాయుతంగా వారు కూడా జీవితంలో పైకి రావాలి అన్న సదుద్దేశంతో వారి యొక్క విద్య కోసం, అదేవిధంగా వారి యొక్క ఆరోగ్యం కోసం మేము నిత్యం పాటుపడుతూ ఉంటాం మేడం. ఈ సంఘం తరపున మాకున్న మొట్టమొదటి ఎయిమ్, మెయిన్ ఏమిటంటే ఆదివాసులకు సంబంధించి 100కి 100% అక్షరాస్యులు చేయాలి. అది గవర్నమెంట్లు ఇప్పటికే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. మా వంతు సహకారం కూడా మేము అందించాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం మేడం. 2011వ సంవత్సరం జనాభా లెక్కలు గణాంకాల ప్రకారము ఆదివాసులు అంటే ఎస్టీలు 46% రిజర్వేషన్, 46% అక్షరాస్యత శాతం మాత్రమే ఉంది మేడం. అది 100% తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాం. రాజ్యాంగం ఏమంటే రాజుగారు మాట్లాడమాకండి, మాట్లాడమాకండి. రాజ్యాంగం అమల్లోకి వచ్చి 75 సంవత్సరాలు అయిన తర్వాత కూడా ఎస్టీల్లో 50% కూడా అక్షరాస్యత రాలేదంటే ఈ సందర్భంలో మేము మేధోపరంగా ఆలోచిస్తున్నాం మేడం. అంటే 100కి 100% అక్షరాస్యులు ఆదివాసులు కావాలంటే మరొక 75 సంవత్సరాలు పడుతుందా అనేది మేము అనుకుంటా ఉన్నాం మేడం. ఒక పక్కన ఎలన్ మస్క్ లాంటి వాళ్ళు మార్సు గ్రహం మీదకి వెళ్ళి నివాసాలు ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి ఒక పక్క భావిస్తూ ఉంటే, మరొక పక్క అణ్వాయుధాలతో యుద్ధాలని అంతరిక్షంలోనే చేసే స్థాయిలో ఉంటే మేము ఆదివాసులు ఇంకా ఇక్కడే ఉన్నాం మేడం. అంటే దేశ సమగ్ర అభివృద్ధి చెందాలంటే ఆదివాసులు అభివృద్ధి చెందకుండా అది సాధ్యం కాదు. కాబట్టి ఈ దేశం మీద మాకు ఎంతో భక్తి శ్రద్ధలు ఉన్నాయి కాబట్టి ఈ దేశాన్ని 100%కి 100% అభివృద్ధి పదంలోకి నడిపించాలి. నడిపిస్తూనే ప్రపంచ దేశాల్లో ఈ భారతదేశం అగ్రగామిగా నిలవాలంటే ఇక్కడున్న ఆదివాసులు అంటే ఎస్టీలు 100కి 100% అభివృద్ధి చెందడం అనేది అనివార్యం. కాబట్టి మా వంతు సహకారంగా మా జాతుల్లోంచి ఎవరైతే వెనకబడి ఉన్నారో వారిని ఒక స్థాయికి తీసుకురావడం కోసం మా వంతు ప్రయత్నం చేస్తున్నాం మేడం. మీ కుటుంబం గురించి, మీ చరిత్రని మాకు తెలుసు మేడం. మీరు ఎంతో చిన్న స్థాయి నుంచి ఈ స్థాయికి ఎదిగి, అన్నగారు ప్రసాద్ గారు కూడా చాలా కింద స్థాయి నుంచి అంచెలంచెలుగా ఎదిగి ఈ రోజున మిమ్మల్ని వారు బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా పూలే, సావిత్రిబాయి పూలే, ఫాతిమా షేక్ వంటి ఎంతో మంది మహనీయుల్ని ఈ దేశంలో మహిళా సాధికారత ఉంటేనే దేశం అభివృద్ధి చెందుతుంది అనే సందేశం ఏదైతే ఉందో బాబాసాహెబ్ అంబేద్కర్, పూలే గారు మహిళల్ని ఏ విధంగా అయితే ఎంకరేజ్ చేశారో అదే విధానంలో అన్నగారు మిమ్మల్ని ఎంకరేజ్ చేసి ఈ రోజున సర్వసాధారణమైన మహిళ అయిన మిమ్మల్ని ఈ రోజున ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకి చైర్పర్సన్ చేసి ఒక క్యాబినెట్ ర్యాంక్ దాకా తీసుకొచ్చారంటే ఈ సందర్భంగా అన్నగారికి మా అందరి కరతాళ తరపున వారిని అభినందన తెలియజేస్తున్నాం మేడం. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత అన్నగారిని అభినందించామని చెప్పేసి ఒక మాట చెప్పవలసిందిగా మేము కోరుతున్నాం మేడం. అన్నగారు మిమ్మల్ని ఈరోజు ఈ స్థాయికి తీసుకురావడం చాలా సంతోషం. ఇక్కడ ఉన్న మహిళలు, బాలికలందరూ కూడా మేడం గారిని చూసి స్ఫూర్తిని ఉండాల్సిన అవసరం ఉంది, మార్గదర్శకంలోకి రావాల్సిన అవసరం ఉంది. మహిళల పురుషులందరూ కూడా మీ ఇళ్లలో స్త్రీలని మీరు ఈ విధంగా పైకి తీసుకురావాల్సిన అవసరం ఉంది. మహిళా సాధికారత రావాల్సిన అవసరం ఉంది. ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు హిందూ కోడ్ బిల్ అని చెప్పేసి ప్రవేశపెట్టి ఈ మహిళా సాధికారత కోసం ఈ రోజున రిజర్వేషన్స్ కూడా కల్పించడం జరిగింది. ఆ రోజు ఆయన వేసిన పునాదుల వల్ల ఆ రోజు పార్లమెంట్లో ఆ బిల్లు పాస్ కాలేదని చెప్పేసి ఆ రోజు కేంద్ర న్యాయశాఖ మంత్రి పదవికి తృణప్రాయంగా వదిలేశారు మేడం. అదేవిధంగా రాజ్యాంగంలోని 340 ఆర్టికల్లో బీసీలకు కూడా రిజర్వేషన్ ఉండాలని చెప్పేసి ఆ రోజున పోరాడి, ఆ రోజున దానికి సంబంధించి ఒక కమిటీ ఫామ్ చేయండి అని చెప్పేసి ఆ రోజున పోరాటం చేస్తే పార్లమెంట్లో ఉన్న ఆ రోజు ఆధిపత్య భావజాల పనులు ఎవరైతే ఉన్నారో ఈ దేశంలో బడుగు బలహీన వర్గాలు పైకి రాకూడదు, ఆడవాళ్ళు పైకి రాకూడదు, ఆడవాళ్ళు వంటింటికే పరిమితం అయిపోవాలని చెప్పేసి అన్న సందర్భంలో నా పోరాటం మీరు బయట చూస్తారు. నేను పార్లమెంట్లో ఈ రెండు అంశాల మీద హిందూ కోడ్ బిల్ నేను ప్రవేశపెట్టాను, మీరు ఈ రోజున అమలు ఇక్కడ పాస్ చేయలేదు ఆ బిల్ని. అదేవిధంగా ఆర్టికల్ 340లో బీసీలకు సంబంధించి వాళ్ళ ఎదుగుదలకి సంక్షేమానికి సంబంధించి నేను అవకాశం కల్పించడానికి సంబంధించిన కమిటీని ఫామ్ చేయమని చెప్పాను, మీరు చేయట్లేదు. ఇటువంటి పార్లమెంట్లో నేను ఉండను అని చెప్పేసి ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తృణప్రాయంగా ఆయన యొక్క పదవిని ధరించారు మేడం. ఆ రోజున అంబేద్కర్ గారు అంత చేయబట్టే ఈ రోజున మహిళలకి చట్టసభల్లో 33% రిజర్వేషన్, లోకల్ బాడీస్ లో ఈ రోజున 50% రిజర్వేషన్ ఉంది మేడం. అదేవిధంగా ఈ యొక్క లేడీస్ కూడా ఇప్పుడు 50-60 నుంచి చదువుకుంటా ఉన్నారు. కాబట్టి ఇన్ని చేసిన మహనీయుడు అంబేద్కర్ స్ఫూర్తిగా తీసుకుని ఈ రోజున మేము సంఘాన్ని రన్ చేస్తూ ఉన్నాం మేడం. మీరు వచ్చినందుకు మీరు ఎంతో సంతోషిస్తూ ఈ రోజున మీ చేతుల మీదుగా డైరీ ఆవిష్కరణ చేయించాలని, అదేవిధంగా రాజ్యాంగాన్ని కూడా ఆవిష్కరణ చేయాలని ఈ పేద మహిళలకి మీ చేతుల మీదుగా ఈ రోజు నూతన వస్త్రాలు కూడా బహుకరించాలనుకుంటున్నాం మేడం. దానికంటే ముందు మిమ్మల్ని సన్మానించుకోవడం సముచితంగా ఉండదని భావిస్తూ మీకు మీ గురించి ఒక ప్రశంసా పత్రాన్ని కూడా మేము రాయడం జరిగింది మేడం. ఆ ప్రశంసా పత్రాన్ని చదవలసిందిగా దేవరకొండ లలిత గారిని కోరుతా ఉన్నాం మేడం. ప్రశంసా పత్రం చదివే ముందు మేడం గారి చేతుల మీదుగా భారత రాజ్యాంగాన్ని అదేవిధంగా డైరీని ఆవిష్కరిస్తూ ఉన్నాం. దయచేసి మీ అందరి కరతాళ ధ్వనులతో ఈ యొక్క డైరీని మేడం గారిని ఆవిష్కరించమని చెప్పేసి కోరుతున్నాం. ఓకే, దయచేసి మీ కరతాళ ధ్వనులతో ఈ యొక్క రాజ్యాంగ డైరీని ఆవిష్కరించినంతసేపు కూడా మీరు కరతాళ ధ్వనులతో మేడం గారికి ధన్యవాదాలు తెలియజేయండి. దయచేసి డైరీని ఆవిష్కరిస్తా ఉన్నాము. మీ అందరి కరతాళ ధ్వనులతో డైరీ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొంటున్నాము.
Thank you madam. Sir madam, ఇది రాజ్యాంగం వస్తుంది మేడం, ఇది కూడా ఆవిష్కరించారు. రాజ్యాంగం తెలుగులో ఇంగ్లీష్ సంకలనం చేశాం మేడం. ఎందుకంటే ఈ భారతదేశంలో రాజ్యాంగం మరి 20% మంది తెలుగు తెలుసు మేడం. చదివిన వాళ్ళు 1-2% ఉన్నారు. మేము తెలుగు ఇంగ్లీష్ భాషల్లో చేశాం మేడం. మీ చేతుల మీదుగా ఆవిష్కరిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you madam.
జై భీమ్ టు ఆల్. నా పేరు దేవరకొండ లలిత వెంకటేశ్వరి. ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి ఘంటా పద్మశ్రీ గారికి శుభాభినందనలు. ఎందరో మహిళలకు స్ఫూర్తినిస్తూ అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని సమర్థవంతంగా సద్వినియోగపరుచుకుంటూ జెడ్పీ చైర్పర్సన్ స్థాయికి ఎదిగి జిల్లా పరిషత్ చరిత్రలోనే సమర్థ పాలకురాలుగా పేరు గడించిన పద్మశ్రీ గారికి మా శుభాభినందనలు. మహిళా సాధికారతకు నిత్యం కృషి చేస్తూ సతీమణి ద్వారా మరింతగా మహిళా లోకానికి దగ్గరవుతున్న మీ శ్రీవారు గంటా ప్రసాదరావు గారికి మా అభినందనలు. వారి ముందు చూపు, రాజకీయ రంగం ద్వారా వారు పొందిన అనుభవం ఈరోజు మీ ద్వారా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రజానికానికి మరిన్ని ఉత్తమ సేవలు అందించడానికి ఊతమిచ్చింది. వారు రాజకీయ రంగం ద్వారా సేవలు అందించడమే కాకుండా స్వచ్ఛంద సంస్థల ద్వారా కూడా, అంటే ఉదాహరణకు పలు బీసీ సంఘాలు మరియు శ్రీ తాండ్ర పాపారాయుడు మరియు రేచర్ల బ్రహ్మానాయుడు గారు చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులుగా సేవలందించడం నేటి తరాలకు స్ఫూర్తిదాయకం. అవసరతరంలో ఉన్న ప్రతి వారిని గుర్తించి స్వచ్ఛంద సమయస్ఫూర్తితో వారికి అండగా నిలుస్తూ ఉండడం మీ దంపతుల ప్రత్యేకత. బలహీనుల వర్గాల నుంచి అంచెలంచెలుగా ఎదిగి మిమ్మల్ని ఉదాహరణగా తీసుకుని ఎంతోమంది అణగారిన అణగదొక్కబడిన వర్గాలకు చెందిన యువతీ యువకులు వృద్ధిలోకి రావడానికి మీరు ఒక మార్గం. భవిష్యత్తులో మీరు మరిన్ని అత్యున్నత స్థానాలకు అధిరోహించాలని, ఆ అధిరోహించిన స్థానాలు బలహీన వర్గాలకు సోపాలుగా మారాలని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ మరొకసారి మీ ఆదర్శ ఉత్తమ జంటకు అభినందనలు. జై భీమ్.
చాలా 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 దయచేసి మహిళలందరూ ముందుకు రావాల్సి కోరుతా ఉన్నాం. మహిళలందరూ కలిసి మేడం గారికి ఫస్ట్ దుశ్శాలువతో సత్కరించండి. శాలువతో సత్కరించండి. తర్వాత పూలమాల అలంకరణ చేయండి. శాలువ శాలువ మేడం శాలువ.
మేడం గారిని మనం దృశ్యాలు సత్కరిస్తా ఉన్నాం. మీ కర్తాల అభినందించండి. అదేవిధంగా మహిళా మనులు అందరూ కలిసి పూలమాల అలంకరణ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మేడం గారికి ప్రశంసా పత్రాన్ని కూడా అందజేస్తా ఉన్నారు. దయచేసి ఒకసారి మీరందరూ నిలబడి మీ అందరి కరతాళ మేడం గారిని అభినందించాల్సి కోరుతాము. దయచేసి అందరూ నిలబడి ఒకసారి అందరూ నిలబడాలి. అందరూ చెప్పండి కూడా ఒకసారి. Thank you madam. ఒక్క నిమిషం కూర్చోండి మేడం. ఈ సందర్భంగా ఏపీ స్టేట్ జనరల్ సెక్రటరీ గారైన దేవరకొండ సాంబశివరావు గారిని మేడం గారి సమక్షంలో 2 నిమిషాల పాటు మాట్లాడుతూ కోరుతా ఉన్నాం. ఆ తర్వాత మేడం గారు ముఖ్య అతిథి గారు మాట్లాడతారు. మేడం.
వేదికపై ఆసీనులైన పెద్దలు, మేడం గారికి, అలాగే విచ్చేసిన మీ అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే బోధించు, పోరాడు, సమీకరించు అని చెప్పి ఒక నినాదాన్ని మనకిచ్చారో దాన్ని 20 వసంతాలుగా, 2 దశాబ్దాలుగా నిరంతరం మన 35 కులాల కోసం అనునిత్యం పోరాడుతూ ఈరోజు ఈ యొక్క డైరీ ఆవిష్కరణ మహోత్సవానికి అందరినీ ఆహ్వానించడం జరిగింది. సార్ గురించి చెప్పాలంటే చాలా సమయం పడుతుంది, ఆయన చేసిన పనులు కానీ, ముఖ్యంగా వ్యక్తిగతంగా ఆయన ఇంటర్నేషనల్ లయన్స్ క్లబ్ అవార్డు గ్రహీత. ఇది ఆదివాసీలు ఎవరికి దక్కల ఈ అరుదైన గౌరవం. ఇంటర్నేషనల్ లయన్స్ క్లబ్ వాళ్ళు అవార్డు ఇవ్వడం జరిగింది. అలాగే ఆయన సేవా దృక్పథాన్ని గుర్తించి తమిళనాడు గవర్నమెంట్ అమ్మ అవార్డును కూడా ఆయనకి ఇవ్వడం జరిగింది. ఇది కూడా చాలా అరుదైన అవార్డు. అలాగే కాలిఫోర్నియా యూనివర్సిటీ కూడా ఆయనకి చేసిన సోషల్ వర్క్ గాను గౌరవ డాక్టరేట్ని ఆయనకి ఇవ్వడం జరిగింది. మరి ఇన్ని అర్హతలుండి డిఈగా, సీనియర్ గ్రూప్ 1 ఆఫీసర్గా వర్క్ చేస్తూ నేను పొందిన ఈ గౌరవాన్ని, నేను అనుభవిస్తున్న ఈ గౌరవాన్ని నా ఆదివాసీ సమాజం మొత్తం అనుభవించాలి అని చెప్పి అనునిత్యం ఆయన పోరాడుతూనే ఉన్నారు.
నేను నా విద్యా జీవితంలో అంటే 1వ తరగతి నుంచి డిగ్రీ చదివేంత వరకు కూడా ఇలాంటి సభల్లోకి వచ్చి కూర్చుని స్టేజ్ మీద కూడా నేను రాలేదు. కానీ అదృష్టం ఏంటంటే అతిథులుగా మనం వచ్చి ఇక్కడ కూర్చున్నాం. ఈ అర్హత ఇక్కడికి మనల్ని తీసుకొచ్చిన ఒక శక్తి మన డాక్టర్ దేవరకొండ వెంకటేశ్వర గారు. ఎంతోమంది ఇక్కడ కొనియాడారు. నిజంగా ఏదైనా పదవులు వస్తే ఆ పదవికి ఆ పదవే ఆయనకి అలంకారం కాదు, ఆ పదవికి ఆయన వల్ల అలంకారం అనమాట. సో అంతటి గొప్ప వ్యక్తి డాక్టర్ వెంకటేశ్వర్లు గారు. అలాగే ఇలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిన ఆశయాలను కొనసాగిస్తూ ఖచ్చితంగా ఏ ఆశయాలతో అయితే ఈ అసోసియేషన్ ఏర్పడిందో ఆ ఆశయాలను నిరంతరం క్షేత్రస్థాయికి కూడా తీసుకెళ్లి మరింత బలోపేతం చేస్తాం. ఇంకా గ్రామీణ స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి, అక్కడి నుంచి జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, నేషనల్ కాదు ఎన్ఆర్ఐ కమిటీని కూడా మనం ఏర్పాటు చేసుకున్నాం. ఇక్కడ నుంచి ఎవరైతే తొలితరాలో బాగా చదువుకుని ఇతర దేశాలు వెళ్ళారో వాళ్ళతో కూడా ఒక కమిటీ ఏర్పాటు చేసి ఇప్పుడు ఎవరైతే బాగా చదువుకుంటున్నారో వాళ్ళకి గైడెన్స్ ఇస్తూ చాలా మందిని మనం ఇతర దేశాలు కూడా పంపుతున్నాం. మరి ఇలాంటి సేవ మన ఆదివాసీల్లో ఏ నాయకుడు ఇంతకు ముందు చేయలేదు, ఇక తర్వాత చేస్తాడనేది నమ్మకం కూడా లేదు. కాబట్టి మనం ఖచ్చితంగా సారు వెంట నడవాలి, మన జాతుల అభ్యున్నతి కోసం నడుము కట్టి శక్తి వంచలేని ప్రయత్నం మనం చేద్దాం. ఈ యొక్క అద్భుతమైన అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు ఏపీ రాష్ట్ర జనరల్ సెక్రటరీగా నాకు ఒక మహోన్నత బాధ్యతనిచ్చినందుకు గర్వకారణంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. అలాగే మన ముఖ్య అతిథిగా వచ్చేసిన మేడం గారిని మరి ఈ సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. Welcome madam.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ డైరీ ఓపెనింగ్ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచినందుకు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను కూడా ఒక బీసీ మహిళనే. మీలాగే నేను కూడా ఒక కుటుంబంలో ఉంటూ నేను ఒక చిన్న స్థాయి నుంచి ఇక్కడ వరకు వచ్చానంటే దానికి కారణం మా హస్బెండ్ ప్రసాదరావు గారు.
మన భారత రాజ్యాంగంలో మన అంబేద్కర్ బీసీ ఎస్సీ ఎస్టీల కోసం ఎన్నో రాజ్యాంగం రాశారైనా ఎవరు కూడా వాళ్ళు అర్హతలు కోల్పోకూడదు, వాళ్ళ హక్కుల్ని వాళ్ళు దక్కించుకోవాలనే ఉద్దేశంతో ఆయన భారత రాజ్యాంగం రాశారు. అందుకనే మనం ఈరోజు నేను ఇక్కడ మాట్లాడగలుగుతున్నానంటే ఆయన రాసిన రాజ్యాంగం వల్లనే అని. మీలో కూడా ఎంతోమంది మహిళలు చదువుకొని ఉద్యోగాలు చేస్తున్నారు, వాళ్ళు కూడా చేయగలుగుతున్నారంటే మన అంబేద్కర్ వారి మూలాన్నే అని నేను గట్టిగా నమ్ముతున్నాను. అలాంటి మంచి వ్యక్తిని మనం ఎప్పుడు కూడా గుర్తు చేసుకోవాలి. ఈ రోజుల్లో అన్నీ కూడా మర్చిపోతూ ఉన్నారు మన పిల్లలు. వాళ్ళకి మన రాజ్యాంగం గురించి తెలియాలంటే ఇప్పుడు మన పిల్లలకి స్కూల్లో కూడా వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఉపాధ్యాయులు చెప్పాలి. ప్రతి ఇంట్లో కూడా రాజ్యాంగం బుక్ ఉండాలని ఇప్పుడు చాలామంది కూడా ఈ బుక్ని ఆవిష్కరణ చేసి ప్రతి స్కూల్లో కూడా ప్రతి సంవత్సరం కూడా దాన్ని ఒక ఉత్సవంలాగా చేయాలనుకుంటున్నారు. చాలా సంతోషకరం. మీ ఆదివాసుల్లో చాలామంది చదువుకోలేని వాళ్ళు ఉన్నారు, ఇప్పుడిప్పుడే పైకి వస్తున్నారు. గతంలో ఎవరో 100%లో ఒక 10% చదువుకున్న వాళ్ళకి గుర్తింపు లేక ఎన్నో కష్టాలు పడ్డారు. వాళ్ళని ఎవరు కూడా గుర్తించలేదు. కానీ ఇప్పుడిప్పుడే వాళ్ళు కులం ఏంటి, వాళ్ళ ఏంటో అని తెలిసి ప్రజల్లోనికి రాగలుగుతున్నారు. మీ పిల్లల్ని కూడా ఇంకా ఎంతో బాగా చదివించుకొని మీరు వాళ్ళకు గుర్తింపు మీలాంటి వాళ్ళే తీసుకురావాలి. ఎందుకంటే మీలో కూడా పిల్లలు చాలామంది చదువుకోకుండా వాళ్ళు వెనకబడి ఉంటున్నారు. వాళ్ళకి చదువు విలువ తెలిసేటట్టు చేయాలంటే మీ వల్లనే అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పిల్లలు చదువుకొని ఉన్నత స్థాయికి వెళ్ళి వాళ్ళు మంచిగా ఒక గుర్తింపు దేశంలో తెచ్చుకోవాలని నేను కోరుకుంటున్నాను. అంతేకాకుండా నా జడ్పీ నుంచి మీకు ఏ సహాయ సహకారాలు కావాలన్నా కూడా నేను తప్పకుండా కూడా నేను ఎంతైతే చేయగలుగుతానో అంత కూడా మీకు చేస్తానని మీకు హామీ ఇస్తున్నాను. పిల్లలందరూ కూడా మీరు చదివించి వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇవ్వాలని కోరుకుంటూ నాకు ఇంత మంచి కార్యక్రమాన్ని ఆహ్వానించినందుకు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రావాలమ్మా. అందరూ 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 వచ్చారుగా?
ప్రియమైన మిత్రులారా, మనం ఒక వినూత్నంగా ఒక కార్యక్రమం చేపట్టాం. ఎవరైతే ముఖ్య అతిథులు ఇక్కడికి ఇచ్చేశారో వారి చేత ఆటోగ్రాఫ్ తీసుకుంటున్నాం. రాబోయే రోజుల్లో మనం ఏదైతే డైరీ ఆవిష్కరణ చేస్తామో ఆ డైరీ ఆవిష్కరణలో ఈ యొక్క ఆటోగ్రాఫ్ని కూడా స్కాన్ చేసి ప్రింట్ చేస్తాం. దయచేసి మేడం గారు ఆటోగ్రాఫ్ చేస్తా ఉన్నారు. అదేవిధంగా మేడం గారు అనేక కార్యక్రమాలకి అటెండ్ అయ్యారు కాబట్టి మేడం గారు చేశారు. దయచేసి మీరందరూ లేచిపోయి మీ చప్పట్లతో మేడం గారిని కారు దగ్గరికి తీసుకెళ్ళి కోరుతా ఉన్నాం. Thank you. దయచేసి లేడీస్ అందరూ మేడం గారిని కారు దగ్గర బయలుదేరవలసిందిగా కోరుతా ఉన్నాం.